స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇదిగో ఈ అమ్మాయిలు ఎప్పుడు అమ్మా ¡Mamá! yo, ¡Ayú! ¡Ayú! ¡Ay! mío, me voy, ayú. Ya voy sir. Sir? la pesera! ¡Ay! vale! ¡Vale! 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 తీసావు కదయ్యా అన్యాయండికి రాత్రితో గొడబడి చంపేస్తాను బెదిరించలేదు అంత మాట్లాంటి పోలీసులు ఫోన్ చేయండి నిలబడతాయి పోలీసులు పిల్లయ్యా పోలీస్ స్టేషన్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటు వచ్చిన మాట నరికేస్తాను ఎదవలరా నరికేస్తావా వాళ్ళ నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలరా ఒరేయ్ సూర్యబాబు నీకు దండ పెడతాను నేను నరకట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటం ఇంత టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడా పైగా కంపెనీ మొత్తం మన శత్రువు అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ ఇంకా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ రచ్ చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయి అన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ జేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో పేడ మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను గా దేవుడి దగ్గరే పంపించేస్తా వత్తో ఆకపోతే అదవా ఏంట్రా వద్దు నీ చెప్లా లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఐ మేనేజ్ చేశాడు క్లోజ్ ఏ ఆర్టిసి ని తీసరండి వాళ్ళ తో పాటు వీళ్ళు మందుకొచ్చారు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పేవరో అమ్మ నాకు తెలుసు సార్ తెలుదా తెలుసు సార్ తెలియకుండా మందుకొచ్చారు

వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్ చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్ ఎవరు మీ దగ్గర నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోగులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు Good morning, sir. Good morning. రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరా వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈ అంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకొని బయటికి వెళ్ళగలం నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి ఒరే కళ్ళు వాడ ఎవరం చూడడానికి అక్కడ డేంజర్ మెషిన్ లో కనబడుతున్నాడు రావున్ రా అప్పు సపోజ్ చేసి మన ఊర్లోనే బ్రతికేటమే వెళ్ళిపోతురా బయటకెళ్తే బొక్కులేసేస్తారు ఆ బాధ్యది ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎదండి సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో రిక్షా ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరోపాటు చేస్తున్నారు నానా పడి అన్ని టైస్ల బాషిపోవడానికి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతాండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి పూస్ చేస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు ఉంటుంది ఒడ్ టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకెళ్ళి వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ గ్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అన్నం ఉండేది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజ పోలీసు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది పేరు నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఏ చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది భలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగలు మాటీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు

ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ వచ్చింది కేంపదీసా నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం రా బాబు బిగిలి అన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడికి మనం ఎప్పుడొచ్చావు నిన్న మొన్న నువ్వు అనుకో ఇప్పుడే గట్టిగా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం ముందు డేట్ మరిస్తాను అభినందన సభలకి ముందు పని పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ రూమ్ లో ఉంది అంటే పులి లో మాసం విస్తరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట తప్పదు బొజ్జీ రిస్క్ తీసుకోవాలి పదండి సౌండ్ చేయకండి తల మీరు అటు సురి బాబు దొరుకుంద్రా ఎన్నిసార్లు చెప్పాను నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పనికే పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు చంపా సార్ మీరు నాకు చెప్పింది ఎస్ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో వాళ్ళని చంపమని నేను వాళ్ళ పీకల కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటారు మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ కిల్హా డు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ ది స్టార్